ఈ mirapakaya Bajjilu వచ్చేసాయి మనకి. వడలు, mirapakaya Bajjilu.
ఇదిగోండి భలే ఉంది గుల్లగా. దీంట్లో
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. నిద్ర లేచానండి ఇప్పుడే. ఈవినింగ్ అయిపోయింది. ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. శనగలు ఉన్నాయి మా ఇంట్లో. ఇదిగోండి మొలకలు వచ్చేసిన శనగలు ఉన్నాయి. ఈ శనగల్ని వడలు వేసుకుందాం. శనగలను ఏం చేద్దాం, శుభ్రంగా కడిగేసాను. కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాము. అలాగే మీ దగ్గర పచ్చిమిరపకాయలు ఉంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. నా దగ్గర ఎండుమిరపకాయలే ఉన్నాయి, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అల్లం ముక్క, వెల్లుల్లి పొట్టు తీసుకుని వేసుకోండి. నా దగ్గర నేను పొట్టు తీయలేదు, బాగాలేదు వెల్లుల్లిపాయలు, సరే వాసనకి చచ్చు పడిపోయిన పాయల్లో ఉన్నాయి. ఇంకా ఆపడంగా వేసేసాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లో సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేసుకుందాం. జీలకర్ర వేసుకుని మిక్సీ జార్లో ఒక తిప్పు తిప్పుకొని వస్తాను. ఈలోపు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఉల్లిపాయ తినేవాళ్ళు ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకోండి. సన్నగా ముక్కలు తరిగేసుకుని పెట్టుకోండి. నేను చాపర్లో వేసుకుని పెట్టుకుంటా. అలాగే కొద్దిగా ఆయిల్ కడాయిలో పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఎసరు పెట్టుకోండి. ఆ తర్వాత మనం వడలు వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఎసరు పెట్టేసా. ఇది మిక్సీలో వేసేసుకున్నా. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలన్నీ మనం ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకుని చక్కగా ఉప్పు కారం చూసుకోండి. సరిపోతే కొంచెం ఓ మిరపకాయ మళ్ళీ మిక్సీలో వేసేసుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఓకేనా? ముందుగా చిన్నది వేసి చూద్దామండి. మంచిగా ఆయిల్ బాగా కాగిపోయింది. ఇలా తిప్పేసి పక్కకు పెట్టేసుకుంటాను. ఎప్పుడు కూడా అంతే. బాగా వేడైపోయింది ఆయిల్ మాత్రం.
ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా డ్రాప్ చేసుకోండి, మీద పడగలదు. ఈ పిండి వంటలు ఏదైనా అంటే కొంచెం టెన్షనే వస్తుంది. ఇట్లా మూకుడుకు సరిపడా వేసేసుకోండి నిండుగా. ఆయిల్ బాగా వేడైపోయింది కదా, ఫస్ట్ వేసింది ఇట్లా వస్తుందండి, ఏం కాదు. చూసారా, టెన్ మినిట్స్లో వడలు రెడీ చేసేసుకోవచ్చు ఇలాగా. పది నిమిషాలు చాలండి. మనం మైండ్లోకి ఆలోచన వచ్చిన వెంటనే గబగబా వచ్చి ఆయిల్ ఎసరు పెట్టేసామే అనుకోండి. ఇక శనగలు ఉన్నాయనుకోండి ఇంట్లో, శనగలు ఏముంది అన్నీ మిక్సీలో వేసేసుకునేది, ఉల్లిపాయ కూడా వేసేసుకునేది, కలిపేసుకుని అది మనం అంతా చేసుకుని రెడీ పెట్టుకునే లోపల ఈ ఆయిల్ కాగిపోతుంది. తీసేసి ఇలా వడలు వేసేసుకోవడమే. వేసేది వేస్తుంటే చక్కగా పిల్లలు ఉంటే ఇలా వేడివేడిగా తినేస్తారనమాట. మరి నేనైతే మీకు చూపించాలి కాబట్టి ఇలా ఉంచాను. ఇలా వేస్తున్నానా, వేసిన వెంటనే నాకు ఇలా అనిపించింది కదా, ఇది మొదలెట్టాను. మొదలెట్టేటప్పటికి ఇంకొక ఇది మనకు వచ్చేసింది చూడండి. ఇదిగో mirapakaya Bajjilu, వేడి వేడి mirapakaya Bajjilu. మా ఫ్రెండ్ ఏమో mirapakaya Bajjilu వేసింది. ఈ mirapakaya Bajjilu వచ్చేసాయి మనకి, వడలు, mirapakaya Bajjilu. ఈ మిరపకాయ బజ్జీ చూసిన తర్వాత దీన్ని తినాలనిపిస్తుందా చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
మొన్న నేను చేశా కదా, మా స్టఫ్ చేసి చేశాను చూ చూసారా? నాకు నేర్పించిన ఫ్రెండ్, ఆ ఫ్రెండే మళ్ళీ ఈ బజ్జీలు చేసింది. నేను కూడా అదే విధంగా చేశాను. మీరు అందరూ మెచ్చుకున్నారు, బాగుంది అన్నారు. అందుకే మళ్ళీ చేసిందనమాట. తను ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. మన వడలు కూడా రెడీ అయిపోయినాయి. మరి మనకి ఇచ్చినప్పుడు మనం కూడా వడలు ఇవ్వాలి కదా, ఇచ్చేసేద్దాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయిపోయిందండి, వడలు వేగిపోయినాయి, చక్కగా తీసేద్దాం ఇంకా మాడిపోకుండా. నూనె అయితే పేల్చలేదు ఫ్రెండ్స్, చక్కగా చాలా బాగా మంచిగా అయింది. వేడి వేడి masala vadalu, వేడి వేడి mirapakaya Bajjilu చూడండి బాగున్నాయి కదా ఈ masala vadalu. నేను పొగలు వస్తుంది కదా, అసలు వేడిగా ఉంది, చెయ్యి కాలిపోతుంది. ఇదిగోండి భలే ఉంది గుల్లగా. దీంట్లో ఇదేం వెయ్య సోడా అది ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఇదే చక్కగా వచ్చేస్తుంది అనమాట. నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి. మీ ఎవరికి ఏది ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. ఇది ఇష్టమా, ఇది ఇష్టమా, రెండు ఇష్టమని వాళ్ళు గట్టిగా కామెంట్ చేయండి. ఉంటాను, చల్లగా అయిపోకుండా తినేయాలి. నేను వాళ్ళకి కూడా ఇచ్చేసి వస్తాను.
లైక్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.